సాక్షాత్ విశ్వేశ్వరుడు దర్శనమిచ్చాడు ఆనందపరసైపోయాడు నమస్కారం చేశాడు నేను ప్రార్థించాడా తపస్సు చేసాడా స్వామి ప్రత్యక్షమయ్యాడు ప్రత్యక్షమై నాయన నీ గురుసేవకు చాలా సంతోషించాను నీకేం వరం కావాలో కోరుకుంటాడు స్వామి నాకు ఏం వరం అక్కర్లేదు కానీ నువ్వు వరం ఉండడానికి వచ్చే కనుక మా గురువు ఒక్కసారి అడిగి వస్తాను వారికి ఏదైనా కావాలా అని కనుక్కుంటాను గురుగారు చూపించాడు స్వామి వారికి విశ్వేశ్వర స్వామి ఇచ్చాడు ధన్యుడు అయ్యా అని మీరు చెప్తే ఒక్కసారి స్వామితో చెప్పి మీ రోగం పోగొట్టేలా చేస్తాను అంటే ప్రాప్తయ్యే రోగనాశనం అన్నాడు నాయనా నేను పోగొట్టుకోలేకనా ఏ విశ్వేశ్వరుడు నేను అడిగితే తీడా కానీ అంటే గురువులను అర్థం చేసుకోవాలి వీళ్ళు తపస్సు శిష్యులు తపస్సులు మీరు గురువులే ఆధారపడరు తనకే తపస్సు ఉంది ఇక్కడ నేను అంటున్నది ఏంటంటే నేను కావాలని తెచ్చుకున్నానయ్యా పైగా ఈ రోగం పోగొట్టమన్నా శివుని అడుగుతావు దేహరోగ దేహ రోగం పోగొట్టమన్నా శివుని అడుగుతావు అని ఎవడో తెలుసా సంసార లోగ దహనం మనోమన విశ్వధనం సంసార రోగాన్ని పోగొట్టేవాడు మనోమాలిన్యాన్ని సింపజేసేవాడై శివుని వద్దకు వచ్చి ఇదా అడుగుతాను నేను ఈ రోగాన్ని అనుభవిస్తున్నాను పోగొట్టుకోను అన్నాడు వెంటనే వెళ్ళి మా గురువు గారికి అక్కర్లేదు నేను ఈ గురువు గురించి అడగలేదు నీకేం కావాలన్నాడు నిరంతరం గురుసేవ చేసుకునే భాగ్యం నువ్వు చాలా ఇంకా విశేషంగా అంతర్ధనమయ్యట్లు ఆ తర్వాత కాశీ క్షేత్రంలో ముక్తి మంటప ఉన్నది ఇప్పుడు ఇది కొత్త కన్స్ట్రక్షన్స్ కోసం కొట్టేశారండి అండి ఏది కొట్టేసినా మనకేం బాగలేదు కొత్త కన్స్ట్రక్షన్ వచ్చి ముడిసిపోతాం కానీ అన్ని అద్భుతమైనటువంటి ప్రాచీన దేవాలయం ధ్వంసమయ్యేది తలుచుకుంటే వేదన కలుగుతుంది మనకి ఎందుకంటే ఏదో మామూలుగా కట్టిన కన్స్ట్రక్షన్ దోసు కొత్తది కట్టడం కాదు యుగ యుగాల నుంచి ఉన్నటువంటి ఒక చరిత్ర నాశనం చేయడం బాధ్యత నాయకులు చేయరాదు కానీ జరిగింది అది ఏం చేస్తాం అంశం ఇప్పుడు ఆ ముఖ్యమంటపం కనబడింది మీకు విశ్వనాథ సభా మండపం కానీ కంటికి కనబడకపోవచ్చు కానీ సూక్ష్మ భూమికలు ఉంటుంది ఇది తెలుసుకోవాలి ఇక్కడ అవి నమస్కారం చేసుకుంటూ ఉంటే చాలు ఎవడొచ్చి ధ్వంసం చేసినా సూక్ష్మ భూమికలు దివ్యత్వం నాశనం కాదు అందుకే వేల సంవత్సరాలు దాడులు జరిగిన ఈ దేశంలో సనాతన ధర్మం సజీవంగా ఉంది అంటే ఇక్కడ దివ్యత్వం యొక్క ప్రభావం మీ మా నిర్వాహాలకో తెలుసుకోండి అటువంటిది మొత్తాన ముక్తి మండపం వద్ద శివుడి సభా సమావేశం ఏర్పాటు చేశాడు సర్వదేవతలతో అది అప్పుడు రోజు కలుసుకుంటాడు అక్కడ అలా కలుసుకున్నప్పుడు విష్ణువుతో అన్నాడు ఒక బిత్త చూశాను ఆయన నీకు తెలుసుంటుందిలే మన ఇద్దరికి ఉంది కబుర్లు అడుగుందా అంతే ఒక శిష్యుడున్నాడు ఇక్కడ వాడు గురువుని ఎంత కలుచుకుంటున్నాడంటే నాకే ఆశ్చర్యం కలిగింది మహారాశ్చర్యం అంత గురుభక్తి నేను అక్కడ చూడలేశాను అంత సహనం ఏమిటి అది నాకు ఆశ్చర్యం కలిగించింది ఆనందం కలిగించింది నువ్వు కూడా ఒకసారి చూస్తే బాగుంటుంది సుమా సరే చూస్తాను మరొక రోజు సందీపుకుడు గంగలో స్నానం చేసి వస్తుంటే ఇష్టూ ప్రత్యక్షమైన కదా ప్రత్యక్షమై నాయన నీకేం కావాలి గురుభక్త్యా ప్రసన్నం వస్తుంది నీ గురుభక్తికి ప్రసన్ను అయ్యాను నీ శ్రద్ధకి సంతోషించాను నీ గురుభక్తి వల్ల నేను నీకు అభయమిస్తున్నాను నీకేదైనా కావాలంటే సర్వశాస్త్ర జ్ఞానం కావాలా అఖండ ఐశ్వర్యములు కావాలా ఆయువులు కావాలా ఏం కావాలో కోరుకో అంటే స్వామి శివునికి అభిన్నుడు నువ్వు నువ్వు కూడా కనబడ్డాని ఇలాగే అడుగుతున్నావే చాలా సంతోషం ఏది దేవు వరోభాహ్యం గురుభక్తి ప్రయత్మే నాకేదైనా వరం ఇవ్వాలి అంటే గురుభక్తి నిమ్మనే కోరుకునివ్వాలి దేమిటి మళ్ళీ మేము కనబడ్డానికి మీదే అడుగుతున్నావా గురుభక్తి కంటే ఏదైనా గొప్పది కోరుకో గురుభక్తి కంటే గొప్పది పడవ ఉండదు అన్నాడు ఎందుకంటే తపస్సు ఎన్నో చేస్తే కానీ కనబడిన మీరు నేనే తపస్సు చేయకుండానే కనబడ్డారు అంటేనే గురుభక్తి మహిమని మీరే చెయ్యలేదుగా కనుక అందులోనే స్థిరంగా ఉండనివ్వండి అన్నారు అప్పుడు చాలా సంతోషంగా అయినా అసలు గురువు అంటే ఏంటో చెప్తున్నాను విను అంటే విష్ణువు గురువు అంటే ఏంటో చెప్తున్నాడు దీన్ని బట్టి గురుభక్తి గొప్పది అనుకున్నాను గనక కలిలో గురుభ్రాంతి కూడా కలిగే ప్రమాదం ఉంది గనుక గురువుని పోల్చుకోవడానికి కొన్ని మార్గములు చెప్తున్నాడు ఎప్పుడైనా సరే మునుపు చెప్పినట్లుగా హితం పలికే ప్రతివారు గురువే అయినప్పటికీ కూడా లౌకికమైన ఒక ధర్మాన్ని బోధించేవాడిని గురువు అనాలి ప్రధానంగా ఒక ధర్మాన్ని బోధించేవాడిని నాయన ఇది చెయ్యకూడదు సుమా ఇది చెయ్యాలి సుమా అని చెప్పాలి అది లౌకికమైన ప్రయోజనం కోసం కాదు ధర్మం అనేది ఇవాళ కనబడే ప్రయోజనం కోసం కాదు శాశ్వత ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టి చెప్తారు ఇప్పుడు దొంగతనం చేస్తే బయటపడవు ఒక కోటి దొంగతనం చేయని మనకు హామీ ఇచ్చారనుకోండి ఎవరో బయటపడమనే మాట ఉంది కనుక చేయడానికి సిద్ధపడతాం కానీ లోకల్లో బయటపడకపోయినా భగవంతుడు ఉన్నాడు ధర్మం ఒకటి ఉంది ప్రకృతి నియమం ఒకటి ఉంది విశ్వనియమం ఉంది దాన్ని బట్టి శిక్షనుభించక తప్పదు అనేటువంటి శాస్త్రవాక్యం ఉంది అది తలంపులోకి రావాలి దాని దృష్టిలో పెట్టుకుని తప్పు చేయకుండా ఉన్నాడవో ధర్మం ఇది అంటే అది చట్టాలి పనిచేయలేరు పాపాలు చెప్పే పంతుళ్ళు పనిచేయలేరు కానీ వైద్యశాస్త్రాలు మానసిక తత్వశాస్త్రాలు విద్యోపదేశాలు చేయలేని పని ధర్మోపదేశం చేయగలదు అది ధర్మ ప్రచారం ఎంత జరిగితే అవినీతి అంత విన్మూలింపబడుతుంది తెలుసువాడు అందుకే ధర్మాన్ని బోధించేవాడు గొప్ప గురువు అంతేకాదు ఇతరు మొదటి గురువు అయితే అంతకంటే గొప్ప గురువు ఎవరంటే వేద వేదాంగాన్ని మన చేత పఠింపజేసేవాడు ఆ ధర్మాన్ని మనకు ఎవరైతే ఉపదేశిస్తాడో వాటి అంటే శాస్త్రములను ఉపదేశించేవాడు గొప్ప గురువు రెండవది మూడవది ఆ శాస్త్రం యొక్క అర్థాన్ని బాగా చెప్పేవాడు అంతకంటే గొప్ప గురువు అతని కంటే గొప్ప గురువు ఎవరంటే నిరంతరం నన్నే ధ్యానం చేస్తూ ఉండేవాడు అంతకంటే గొప్ప గురువు ఇప్పుడు నలుగురు చెప్పారు అంతకంటే గొప్పవాడు చెప్తాను వారి కంటే గొప్పవాడు ఇంకోటి లేడు అతను ఎవరంటే నా గురించి స్వయంగా తాను తెలుసుకుని ఇతరులకు తెలియజేసేవాడెవడో కంటే గొప్ప గురువు ఎవడు లేరు అంటే పరమాత్మ అంటే ఏమిటో సంపూర్ణంగా తాను తెలుసుకుని ఇతరులకు తెలియజేసేవాడు గొప్ప గురువు అతడి కంటే గొప్ప గురువు లేడు సరికదా అతడికి నాకు భేదం లేదు ఇది విష్ణువు చెప్పినటువంటి మాట మత్స్వరూపం ప్రాప్యతే స గురువు అహమే మహి ఆ గురువు నేనే అని తెలుసుకుంటూ అలాంటి గురువు నీకు లభించాడు ధన్యుడు నువ్వు అని చెప్పి విష్ణు అంతర్ధానమయ్యాడు మొత్తాన్ని గురు భక్తి కలిగిన వాడికి శివుడు బ్రహ్మ విష్ణువు ఇచ్చారు కూడా అనుకూలిస్తారు సుమా అని చెప్పిన తర్వాత ఆ విధంగా దీపకుడు గురువుని సేవించుకున్నాడు కొంతకాలం గురువు గారు సువర్ణోచ్ఛాయంతో మెరిసిపోతూ చక్కని దేహంతో గోచరించారు అంటే ఆయన ప్రాశ్చిత్త కర్మ ఏది కాశీక్షేత్రాన్ని తెలియదో చేసుకున్నాడు ప్రార్థానుభవం కూడా అయిపోయింది వెంటనే పూర్ణంగా ఆరోగ్యవంతుడై చక్కగా శిష్యుని వాత్సల్యంగా చేరదీసి ఎంత చక్కగా సగనంగా సేవ చేసుకున్నామయ్య నీకేం కావాలో ఈ సేవే ఎల్లవేళలా చేసుకునేటట్టు ప్రార్థిస్తున్నాను అన్నాడు అంటే ఈ చోటు అంత గొప్పది ఏం అంటూ ఈ చోటు యొక్క మహిమ చెప్తున్నాను వీడు అంటూ ఆ చోటు యొక్క మహిమ చెప్తున్నాడు కాశీక్షేత్ర మహిమని ఇక్కడ తెలియజేస్తున్నాడు వేద ధర్ముడు ఆ మణికనికా తీరంలో స్నానం కూర్చుని శిష్యుడితో చెప్తున్నాడు నాశిత్ర జంతువు సమాప్నోతి మమ ప్రసాద కాశీలో పడ్డవాడు ఎప్పుడు దుఃఖం పొందడు అని అడిగాడు కాశీ ఆనందవరం ఇక్కడ ఉన్నవాడికి దుఃఖం ఉండదు అంతే కదా కాశీలో పడ్డవాడు అంటే తను చాలించిన వాడు మరి దుఃఖం లేని ఉన్నత స్థితిని పెడతాడు కాశీ అంటే వెలుగు అని అర్థం కదా ఏమిటా వెలుగు అంటే బయట కోటి సూర్యులు ఉదయించినా లోపల అజ్ఞానమైన అంధకారాన్ని తొలగించలేదు కానీ కాశీ అనే వెలుగు అనేక జన్మల నుంచి కూడా తొలగనటువంటి అవిద్యారూప అంధకారాన్ని తొలగించగలదు నేను పేరు కాశీ కాశీ అంటే జ్ఞానకాంతి శివం కాశతే శ్రీకాశిక అద శివ జ్ఞానాన్ని ప్రసరింపజేసి అజ్ఞానాన్ని ధ్యానం చేస్తుంది కాశీ ప్రదీప ప్రభయా సమగ్ర పాపాంధారేతి విశ్వేసృక్తిని శివుడెప్పుడో తన మూడవ కంటితో తగలబడతాడు సర్వ అజ్ఞానాన్ని కాశీ పెరిగిన అటువంటిది కాశీ కానీ కాశీలో ఉండాలి అంటే మోక్ష సాధన మోక్షంపై కోరిక కలవారు సాహసంతో ఉండాలి సుమహ అన్నారు ఇక్కడ సాహసము అంటే తెగించుండాలి పరీక్షకు తట్టుకుని ఉండాలి ఇక్కడ కాశీలో షడంగ యోగం చేయించు అంటే శాస్త్రాలు చెప్పే షడంగా అష్టాంగాలు ఇంత కష్టపడి అక్కర్లేదు కాశీలు సులభంగా షడంగాలు జరిగిపోతాయి ఏంటంటే విశ్వేశ్వర విశాలాక్షి శ్రీమాని షంగో కాశ్య ఆరు సేవ చేస్తే చాలయ్యా షడంగములు చేసినట్లే ఒకటి విశ్వేశ్వరుడి దర్శనం విశ్వనాథం దర్శనం విశాలాక్షి సేవ గంగానది స్నానం కాలభైరవ దర్శనం గుండి గణాపతిని ఆశ్రయించడం దండపాన్ని సేవించడం ఆరు చేస్తే చాలు షడంగ యోగమే జగీష వ్యాధి సిద్ధ పురుషులు జాబాలి మొదలైన మహర్షులు దీచే మొదలైన దీక్షితులు ఈ కాశీ క్షేత్రాన్ని ఉన్నారు అలాగే నారాయణ పరులైన భక్తులు ఈ క్షేత్రం ఉంటారు శంకరార్పితులైన భక్తులు ఈ క్షేత్రంలో ఉంటారు అలాగే దత్తాత్రేయ భక్తులు ఈ క్షేత్రం ఉంటారు దత్తాత్రేయుడు ఈ క్షేత్రంలో విహరిస్తూ ఉంటాడు జ్ఞాన విజ్ఞాన సంపన్నులైన అందరూ ఈ క్షేత్రంలో ఉంటారు అనేక మంది సచ్చిదానంద స్వరూపమైనటువంటి తత్వాన్ని తమకు అభిన్నంగా హృదయంలో దర్శిస్తున్న బ్రహ్మయత్తులు ఎక్కువ ఉంటారు అది ప్రతివాడు ప్రయత్న పూర్వకంగా కాశీలో వసించినట్లయితే ధన్యులవుతారు కాశీవాసికి విశ్వయా విశ్వేశ రమయా మాధవ విశ్వాదేవితో విశ్వనాథుడు రమాదేవితో నారాయణుడు అనుగ్రహిస్తారు విశ్వాదేవి అంటే విశాలక్ష దిగు అంటే విశ్వనాథుడు విశ్వ పేర్లకు దగ్గర దగ్గర చూడండి శివ శివ శంకర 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 శాంకరి అయినట్లుగా ఆయన విశ్వ ఈవిడ విశ్వ విశాలక్ష్మి మరొక పేరు విశ్వాదేవితో విశ్వేశ్వర స్వామి లక్ష్మీదేవితో నారాయణ స్వామి తన భక్తుల్ని సాధకుల్ని అనుగ్రహిస్తుంటారు ఇక్కడ అలాంటి కాశీ క్షేత్రానికి మనం చేరుకున్నాం కాశీ విశ్వనాథుని దయ వల్ల ఈ విధాన్ని సిద్ధి పొందాం అంటూ చక్కగా కాశీక్షేత్రం అని చెప్పి నీకేం వినాల ఉంది అని అడిగాడు కాశీ గురించి చెప్తూ ఉంటే మరొకటి వినాలనిపిస్తుందా స్వామి